ఏంటి మరి సంగతులు, ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? Welcome back to Happy Home Vlogs. Today recipe నేతి బొబ్బట్లు. ఉగాది వచ్చేస్తుంది కదండి. ఉగాది అంటే ఎవరైనా సరే బొబ్బట్లు చేయకుండా ఉండరు, ఖచ్చితంగా చేస్తారు. రాని వాళ్ళు కూడా ప్రయత్నిస్తారు. మంచి మృదువైన బొబ్బట్లు రావాలంటే ఒక్కసారి ఈ వీడియో చూసి ఈ టిప్స్ పాటించండి. ఎంత మృదువుగా వస్తాయో మీకే తెలుస్తుంది. నేతి బొబ్బట్లు ఆ వాసనకే ఎవరైనా సరే మైమర్చిపోతారు. మీరు చూస్తే స్టఫింగ్ కూడా నీట్గా బాగా ఈక్వల్గా వచ్చింది, మంచిగా పొంగిందనమాట. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం శనగలు తీసుకొని నానపెట్టుకోవాలి. ఒక కప్పు శనగల్ని కడిగి నాలుగు గంటల సేపు నానపెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు మైదా పిండి తీసుకోవాలి. ఈ పిండి మనం తీసుకునే క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు. దాంట్లోనే ఒక టేబుల్ స్పూన్ రవ్వ. ఇది పిండిని మృదువుగా చేస్తుంది. దీనివల్ల బొబ్బట్లు చేసిన చాలాసేపటికి కూడా మృదువుగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో నెయ్యి వేసుకొని బ్రెడ్ క్రమ్స్ లాగా వచ్చేలాగా నీట్గా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పిండి సాఫ్ట్గా టేస్టీగా అనిపిస్తుంది. మీకు కనుక మరీ స్వీట్గా కావాలి అనిపిస్తే వన్ టేబుల్ స్పూన్ షుగర్ వేసి షుగర్ని కూడా దీంట్లోనే మంచిగా ఇలా కలుపుకున్నారంటే పిండి కూడా కొంచెం స్వీట్నెస్ వస్తుంది. కొన్ని కొన్నిగా వాటర్ యాడ్ చేసుకుంటూ దగ్గరగా చేసుకుంటూ మృదువుగా చేసుకోవాలి. చపాతీ పిండి కంటే కూడా ఇంకా లూజ్గా చేసుకోవాలి. కొంచెం సేపు స్టిక్కీగానే అనిపిస్తుంది. ఆయిల్ వేసుకుంటూ ఆ స్టిక్కీనెస్ అంతా పోయి చేతికి అంటుకోకుండా ఉండేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే పిండి చాలా సాఫ్ట్గా టేస్టీగా మంచి టెక్స్చర్తో ఉంటుంది. ఇలా అంతా కలుపుకునేసి ఆయిల్ వేసుకొని మధ్యలో మధ్యలో కలుపుకోవాలి. మీ దగ్గర ఉంటే నెయ్యి వేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా స్టిక్కీనెస్ అంతా పోయి పిండి చేతికి అతుక్కోవట్లేదు అన్నప్పుడు ఒకసారి పట్టుకొని చూస్తే మీకు తెలుస్తుంది ఎంత లూజ్గా ఉందో. ఇప్పుడు దీంట్లో పిండి మునిగే వరకు నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. నేను ఇక్కడ నూనె వాడుతున్నాను. ఈ నూనె పిండి మునిగే వరకు వేసుకొని ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుకొని నూనె పిండిలోకి వెళ్ళేలాగా ఇలా చేసుకోవడం వల్ల పిండి చాలా మృదువుగా వస్తుంది. ఎంతవరకు సాగమంటే అంతవరకు సాగుతుంది. నేను నెక్స్ట్ వీడియోలో మైదా పిండి లేకుండా అలాగే శనగలు లేకుండా బూర్ పూర్ణాలు చేసి చూపిస్తాను. అది ఎలా కూడా నెక్స్ట్ వీడియోలో వేస్తాను. ఇప్పుడు ఈ పిండికి రెస్ట్ ఇవ్వాలి. Minimum two to three hours rest ఇస్తేనే పిండి చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఇంకో కుక్కర్ని తీసుకొని దాంట్లోనే వాటర్ యాడ్ చేసుకొని శనగలు వేసుకొని ఉడికించుకోవాలి. ఈ శనగలు ఆరు నుంచి ఏడు విజిల్లు ఖచ్చితంగా రావాలి. విజిల్లన్నీ వచ్చి ప్రెషర్ అంతా పోయిన వరకు కాసేపు అలాగా వదిలేయాలి. ఇప్పుడు ఆరు నుంచి ఏడు విజిల్లు వచ్చేసాయి. ప్రెషర్ మొత్తం పోయే వరకు వదిలేసి ఒకసారి అలా పైకని తీసామంటే ఉడికిపోతాయి. మీరు ఒకదాన్ని పట్టుకొని వత్తారంటే మెత్తగా వస్తుంది. ఇలా వచ్చిందంటే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టే. ఇంకా ఇదంతా నీట్గా స్టెయిన్ చేసుకోవాలి ఈ వాటర్తో. అలాగే ఇక్కడ నేను కొన్ని తీసి పెట్టాను కదా, వీటితో కట్టుచారు చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో అది కూడా అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు చుక్క నీళ్ళు లేకుండా శనగలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకో కడాయి తీసుకొని అందులోనే నెయ్యి వేసి మనం ఆర్చి పెట్టుకున్న ఆ శనగలు కూడా వేసుకొని నీట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటూనే మధ్యలో మధ్యలో స్మాష్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ ఒక కప్పు శనగలు తీసుకున్నాను కదా నేను, ఒక కప్పుకి ఒక కప్పు చక్కెర పర్ఫెక్ట్ కొలత. ఇక్కడ నేను ముప్పావు కప్పు తీసుకున్నాను, నాకు స్వీట్నెస్ తగ్గించాలని చెప్పేసి. ఇలా వేసుకొని నీట్గా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం కొంచెంగా వేసుకొని బెల్లం అంతా కరిగే వరకు ఇలాగే కలుపుకోవాలి. ఇప్పుడు మీరు ఇలాగే కలుపుకోవడం కష్టంగా ఉంది అంటే ఒక పావు బాజీ స్మాషర్ కానీ పప్పు గుత్తి కానీ తీసుకొని నీట్గా ఇలాగా స్మాష్ చేసుకుంటూ వచ్చారంటే ఈజీగా అవుతుంది. ఈ ప్రాసెస్ అంతా మీరు మిక్సీలో కూడా చేసుకోవచ్చు కావాలంటే. ఇలా మెత్తగా మృదువుగా వచ్చే వరకు ఇలాగే చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పిండి నీట్గా మొత్తం అంతా పడుతుందన్నమాట బొబ్బట్టుకి. ఇప్పుడు ఈ పిండిని ప్యాన్ నిండా నీట్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఆరనివ్వటం వల్ల ఇంకేదైనా చెమ్మున్నా పోయి బొబ్బట్లలో చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇలాగంతా పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వదిలేయాలి. ఎక్కువ మరీ గట్టిగా వదిలేయకూడదు, ఎండిపోతుంది. ఇప్పుడు ఒక బటర్ పేపర్ కానీ అరిటాక్ కానీ ఇవేవీ లేకపోతే ఒక ప్లాస్టిక్ పాలిథిన్ షీట్ అయినా సరే తీసుకునేసి ఇలా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం మనం తీసుకున్న ఆయిలే ఉంది కదా పిండిలో, ఆ ఆయిలే అప్లై చేసుకునేసి ఇలాగ పిండిని తీసుకొని కొంచెం కొంచెంగా స్ప్రెడ్ చేసుకొని పిండి ముద్ద కంటే కూడా ఒక్క కొంచెం ఎక్కువ ఉన్న ముద్దను తీసుకోవాలి, పప్పు ముద్ద. దాన్ని కూడా ఈ ముద్దలో పెట్టేసుకొని నీట్గా ఇలాగ ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఇది ఫస్ట్ కష్టం అనిపించినా ఒకటి రెండు సార్లు ఇలా చేయటం వల్ల ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు దీన్నంతా మనం మంచి మంచిగా చేత్తోనే ఒత్తుకొని ఇంకొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకొనేసి, ఇక్కడ నేను నెయ్యి వాడుతున్నాను, నెయ్యి వేసుకొనేసి ఇలాగ మొత్తం అంతా అప్లై చేసుకోవాలి. నెయ్యిని పేపర్కి కూడా నీట్గా అప్లై చేసుకొని పైన నుంచే నీట్గా ఇలాగ చేత్తో స్ప్రెడ్ చేసుకున్నామంటే ఈజీగా వస్తుంది. పిండి నానే దాన్ని బట్టి మీకు ఇలా వస్తుంది. పిండి నానకుండా అప్పటికప్పటికే చేసామంటే ఇలా అస్సలు రాదు. లోపల పిండి బయటికి రాకుండా బయట పిండి మాత్రం పల్చగా నీట్గా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. ఇదే ప్రాసెస్లో మీరు ఎన్నైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయి హీట్ చేసుకున్న తర్వాత ఈ బటర్ పేపర్ని కూడా అలాగే వేసేయచ్చు. పాలిథిన్ షీట్ అయితే అస్సలు వేయకూడదు, మీరు బొబ్బట్లు విడిగా తీసుకొని మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఈ బొబ్బట్ని రెండు సైడ్లు తిప్పుతూ నెయ్యి వేసుకుంటూ కలుచుకోవాలి. ఇది కాలేటప్పుడే పొంగుతూ ఉంటాయి, మీరు గమనిస్తే. దీన్ని రెండు సైడ్లు తిప్పుకుంటూ నెయ్యి వేసుకుంటూ కాల్చుకున్నామంటే బొబ్బట్లు రెడీ అయిపోతాయి. ఇలా కాల్చుకున్న వాటిని ఎక్కువసేపు బాగా మృదువుగా ఉండాలంటే హాట్ బాక్స్లో కూడా స్టోర్ స్టోర్ చేసుకోవచ్చు మీరు. వీటిల్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకొని నెయ్యి వేసి సర్వ్ చేసుకున్నామంటే బొబ్బట్లు రెడీ అయిపోతాయి. ఎవరైనా సరే ఎలా చేశారు ఇంత మృదువుగా ఉన్నాయి అని అడగక మానరు. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, నెక్స్ట్ టైం మీకే తెలుస్తుంది రిజల్ట్. మీకు ఎలా అనిపించింది ఈ బొబ్బట్లు వీడియో? నచ్చిందా? ప్లీజ్ కామెంట్ చేయండి, మర్చిపోకండి. Bye bye.